ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ అలాగే సినీ క్రిటిక్ అయిన మన చిట్టిబాబు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాం. Hi sir. Sir, ఇప్పుడు చూసుకుంటే ఆ, jani master గురించి ఒక కేసు అనేది పోలీస్ స్టేషన్లో ఫైల్ అవ్వడం జరిగింది. దాని గురించి ఏం మాట్లాడతారు?
అది దీని నిజానిజాలు తేలాల్సి ఉందమ్మా. ఇప్పుడు దాంట్లో అనేక క్వశ్చన్లు ఉన్నాయి, సమాధానాలు రావాలి వాటికి.
మ్మ్.
ఇప్పుడు రెండు వేల పదిహేడులో పరిచయం అయ్యారు.
మ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో బాంబే షూటింగ్కి వెళ్ళినప్పుడు నన్ను అసభ్యంగా ప్రవర్తించాడు అయినా సరే అని చెప్పింది.
మ్మ్.
సరే, ఆ రెండు వేల పంతొమ్మిదిలో అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఆనాడు ఎవరికి చెప్పలా.
మ్మ్.
అప్పుడు jani master ఇప్పుడున్నంత సెలబ్రిటీ కాదు, మామూలు మాస్టరు.
మ్మ్.
అప్పుడేమి ఏమి అసభ్యంగా ప్రవర్తిస్తే బయటికి చెప్పడం కానీ ఇంకోటి కాదు. పైగా షూటింగ్ స్పాట్లో అన్నారు. షూటింగ్ స్పాట్లో చేస్తే ఒక్క అరుపు అరిస్తే చాలు వస్తారు.
అవును.
లేదు బయటకు వచ్చైనా వ్యాన్లో ఉండి అరవలేకపోయినా బయటకు వచ్చాను చెప్పినా అవ్వదు అన్నాడు చెప్పాలి. తర్వాత ఆయనతో ట్రావెల్ చేసి ఆయనతో అసిస్టెంట్గా కంటిన్యూ అయ్యి ఆయనతోటి పెళ్లి చేసుకుంటానని పెళ్లి దాకా వెళ్ళి మతం మార్చమని ఆయన అడిగాడని చెప్తున్నావు.
మ్మ్. మ్మ్.
ప్లస్ ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలుగా ఆయనతో ప్రయాణం చేస్తూ ఒక సినిమా నువ్వు హీరోయిన్గా అతను హీరోగా ఒక సినిమా కూడా ముహూర్తం చేశారు.
మ్మ్.
ఇంత చేస్తూ ఇన్ని ఏళ్ళు ఆయనతో ట్రావెల్ చేస్తూ ఇవాళ సడన్గా నన్ను ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కెలికాడు అని అంటంలో అర్థం ఏమిటి అంటే, ఇప్పుడు ఏదో నువ్వు ఆశించింది ఏదో జరగలేదు, నువ్వు కోరుకున్నది ఏదో ఆయన నెరవేర్చలేదు, అలాంటిది ఏదో ఉంది.
మ్మ్. ఓకే.
అందుకని ఇలాంటి పాయింట్ తీసుకొచ్చి ఇప్పుడు ఆయన బదనాం చేయాలని చూస్తే, ఇప్పుడు సెలబ్రిటీ అతను కనుక అతను బదనాం చేస్తే నువ్వు ఒక పాపులర్, నువ్వెవరో మోహాన్ని తెలియదు ఎవరికి, ఇప్పుడు ఇప్పుడు నువ్వు బాగా పాపులర్ అవుతావు అన్న కోణం కనపడుతుంది తప్పితే నాకు నిజంగా నిజాయితీ అనేది కనపట్లా.
మ్మ్. మ్మ్. ఓకే. ఓకే.
అందుకనే ఆ అమ్మాయి చెప్పింది కనుక ఇవాళ ఏదో గత రోజుల్లాగా ఆడపిల్ల అనగానే ఆడపిల్ల పాపం అంత సిగ్గు విడిచి చెప్తుందా అండి, ఏ ఆడపిల్లైనా అలా చెప్పగలదా? ఈ సోనంగి మాటలకి నేను అంగీకరించలే. అది ఆ రోజులు పోయినాయి. ఆడపిల్ల మగపిల్ల ఏది ఆడపిల్ల మగవాడు ఇద్దరు కూడా ఇవాళ సమాజంలో ట్రాప్ చేయటంలో ఆడపిల్ల మగపిల్లని ట్రాప్ చేస్తుంది, మగపిల్లడు ఆడపిల్లని ట్రాప్ చేస్తారు. ఈ ట్రాపింగ్ గేమ్లో ఆడ మగ తేడా లేదు, ఇద్దరు సమానంగానే ఉన్నారు.
మ్మ్.
ఇద్దరు ఒకరినొకరు మోసం చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు సమాజం. కనుక ఆడపిల్లే మోసపోయింది, మగపిల్లాడు దుష్టుడు, మగపిల్లలందరూ కూడా దుర్యోధన దుశ్శాసన రా రావణాసురులు, ఆడపిల్లందరూ సతీ సావిత్రి సతీ అనసూయలు, ఇవన్నీ అని నేను అంగీకరించను.
మ్మ్.
ఆడపిల్లను శూర్పణఖలు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
<laughs>
కనుక ఆ నిజానిజాలు తేలాలి తేలాలి కోర్టులో ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎలా ఏమిటి అసలు రేప్ చేయటం? ఒక మనిషి ఒక అమ్మాయిని సపరేట్గా రేప్ చేయగలడా?
అదే రేప్ కేసు కూడా పెట్టడం జరిగింది.
సామూహిక సామూహిక రేప్ అనేది వేరు.
మ్మ్.
సా నలుగురు కలిసి రేప్ చేశారంటే ఒక అర్థం ఉంది. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి రేప్ చేయగలడా? చేయలేడు. ఎప్పుడు చేయగలడు? ఆ అమ్మాయి అనారోగ్యంగా ఉన్నప్పుడు, బలహీనురాలుగా ఉన్నప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు, ఆ అమ్మాయి డల్లుగా ఉన్నప్పుడు చేయగలరు. అలా డల్లుగాను బలహీనంగా అనారోగ్యంగా ఉన్న అమ్మాయి మీద ఎవడు రేప్ చేసి మో రేప్ చేసేంత మోజు ఎందుకుంటుంది ఎవరికైనా, ఏ మొగాడికైనా?
హ్మ్.
ఆరోగ్యంగా బాగాలేకుండా అనారోగ్యంగా ఉండి బలహీనరాలను ఎవరన్నా రేప్ చేయడానికి ఇష్టపడతాడా? ఇష్టపడ్డు. సో ఆ అమ్మాయిని రేప్ చేశాడని చెప్తాడు. దీంట్లో నిజ సాక్ష్యాలు ఏంటి?
హ్మ్.
రేప్ చేశాడు ఒక మాట, ఏంటి సాక్ష్యం? మెడికల్ టెస్ట్ చేద్దామంటే కూడా ఇది ఇప్పుడు జరగలేదు, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిందంట. రెండు వేల పంతొమ్మిదిలో అయితే వాడు మెడికల్ టెస్ట్ చేసినా ఏమి దొరకదు ఆ సాక్ష్యాలు.
అవును.
అందుకని గ్యాప్ ఇచ్చి రెండు వేల పంతొమ్మిది జరిగిందని చెబితే అప్పుడు తను you minor కనుక మైనర్ కేసుగా అతన్ని బ్లా బ్లాక్ చేయొచ్చు అని ఈ ఎవరో వెనకాల ఉండి మొత్తం స్ట్రాటజీ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది.
నడిపిస్తున్నారు అంటారు. హ్మ్.
ఖచ్చితంగా వెనకాల ఉండి ఎవరో స్ట్రాటజీ చేస్తున్నారు. jani master ఫామ్లోకి వచ్చాడు, ఒక పార్టీలో ఉన్నాడు. సో ఈ పార్టీ గేమ్ ప్లాన్, రాజకీయ పార్టీలు వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో గేమ్ ఆడుతున్నాయి. ఒక కూటమి ప్రభుత్వం ఏమో వైసీపీ మీద వేస్తుంది, విజయసాయి రెడ్డిని అటాక్ చేయాలని చూసింది, ఫెయిల్ అయ్యింది.
హ్మ్.
దువ్వాడ శ్రీనివాసన్ అటాక్ చేయాలని ఇది ఫెయిల్ అయ్యింది. అందుకని కౌంటర్ వాళ్ళు ఆదిమూలం మీద వేశారు.
ఓకే.
ఆదిమూలం అక్కడ చూస్తే ఆ అమ్మాయి ఏంటంటే మొగుడు నువ్వు ఇది తీసుకెళ్ళు, కెమెరా తీసుకెళ్ళి ఫీడ్ అని మొగుడే చెప్పాడు అని అంటారు. అంటే ఇది ట్రాపింగ్ కదా, న్యాచురల్గా అన్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాదు, ప్లాన్ చేసి వాడిని రెచ్చగొట్టి వాడితో మాట్లాడిచ్చి అది రికార్డ్ చేసేసి ఇది కనపడుతుంది ట్రాపింగ్ గేమ్ అని.
ఓకే. అంటే ఇందులో jani master మిస్టేక్ ఏం లేదంటారా?
జానీ మిస్ మిస్టేక్ ఉందా లేదా అని నేను అంటలేదు, jani master మిస్టేక్ అని మాత్రం అనొద్దు అంటున్నాను, నిజానిజాలు తెలియదాకా.
హ్మ్. ఓకే.
jani master తప్పు అనేది అనొద్దు. నేను రాజకీయంగా డెఫినెట్గా వ్యతిరేకమే, రాజకీయంగా నేను పవన్ కళ్యాణ్కి వ్యతిరేకమే, కూటమి అంత మాత్రం చేత ఇలాంటి విషయాల్లో రాజకీయంగా మాట కోణంలో మాట్లాడదలుచుకోవాలి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ మనిషి కనుక, పవన్ కళ్యాణ్ నా గురువు అంటున్నాడు కనుక, పవన్ కళ్యాణ్ అతను చాలా మెరిట్ ఉందని చెప్పి అతను అంటున్నాడు కనుక వాళ్ళు అతను ట్రాప్ చేస్తున్నారు. నేను ఆ కోణంలో చూస్తున్నాను అంతే చెప్తే, అందుకని ఆ కోణంలో రాజకీయం కోసం అయితే తప్పు నేను అనదలుచుకోవాలి.
ఓకే.
రాజకీయం వేరు, ఈ పర్సనల్ లైఫ్లో సినిమా ఫీల్డ్లో అతను ఒక ప్రొఫెషనల్, ఒక ఘనంగా చిత్తశుద్ధితో పనిచేసేవాడు, అందుకని ఆ స్థాయికి ఎదిగాడు.
హ్మ్.
అతను డిసిప్లిన్, షూటింగ్ టైంలో ఏకాగ్రతతోటి ఆ సాంగ్ తీస్తున్నంటే ఖచ్చితంగా ఇది బ్రహ్మాండమైన సాంగ్ అవ్వాలి తపన పడతాడు. మూమెంట్స్ ఎప్పటికప్పుడు హీరో బాడీ లాంగ్వేజ్ని బట్టి హీరో ఏ మూమెంట్ బాగుంటుంది ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తూ కాన్సన్ట్రేషన్, డెడికేషన్. అలాంటి వాడు షూటింగ్ టైంలో ఈ అమ్మాయి మీద ఈ అమ్మాయి చేయిపట్టి లాగాడు అని అంటే అబ్జర్డ్.
ఓకే.
వినటానికి కూడా అసహ్యంగా ఉంది ఆ మాట. షూటింగ్లో అతని కాన్సన్ట్రేషన్ ఇటు ఉండదు. ఎప్పుడో ఎక్కడో వేరే గెస్ట్ హౌస్లో ఏదో లాగాడంటే కూడా నమ్ముతాం కదా, నమ్మే అవకాశం ఉంటుంది కదా.
షూటింగ్ టైంలో కాదంటారు.
షూటింగ్ టైంలో నెవర్. అంత ప్రొఫె అంతమంది ఉంటారు, వంద మంది యూనిట్ ఉంటారు, డ్యాన్స్ అంటే అంత ఉంటాయి. ఆ ఆ స్టేజ్లో ఈయన షూటింగ్ ఆపేసి వ్యాన్లో పిలిచి వింటానికి కూడా ఇదేదో ట్రాపింగ్ గేమ్.
అంటే ఇప్పుడు ఏంటంటే చాలా మంది ప్రముఖులు ఆ అమ్మాయికి కాల్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు, కేసు విత్డ్రా చేసుకొని అని చెప్పేసి అంటున్నారు. నిజమంటారా?
ఎవరు బ్లాక్మెయిల్ చేయరు, మా అమ్మాయి బ్లాక్మెయిలే నా ఉద్దేశంలో. ఆ అమ్మాయి ఇది బ్లాక్మెయిల్, బ్లాక్మెయిల్ ప్రోగ్రామ్ కింద పెట్టుకుంది.
ఓకే.
అది ఏదో అతని నుంచి ఏదో ఆశించింది, అది జరగలేదు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను దాకా వెళ్ళావు, ఆయనతోటి తిరుగుతున్నావు, ఆయన అసిస్టెంట్గా ఉంటున్నావు, ఆయన సినిమాలో ఆయన హీరోగా నువ్వు హీరోయిన్గా ఒక సినిమా ముహూర్తం కూడా జరిగింది, అది ఆగిపోయింది అనుకో, ముహూర్తం కూడా జరిగింది. ఇంత దూరం ట్రావెల్ చేసి ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడో నన్ను గోకాడని ఇవాళ దురద పుట్టిందంటే అట అది పచ్చి అబద్ధంగా ఉంది. పచ్చి రెండు వేల పంతొమ్మిది కూడా ఎందుకు చెప్తుంది, ఇతను మైనర్ రేపు రే రేపని దాంట్లో ఇరికిస్తాను. ఇవన్నీ సాక్ష్యాలు లేవు, ఏమీ లేవు, సాక్ష్యాధారాలు లేవు. ఒక బురద చల్లటమే. ఆ బురద చల్లితే నేను నువ్వు నాకు నేను అడిగింది చేయలేదు కనుక నీ అంతు చూస్తానని ఛాలెంజ్ చేసి ఇవే జరుగుతుంది ఇవాళ. నువ్వు నేను అడిగింది ఇవ్వకపోతే మొగాడు ఆడదాన్ని, ఆడది మొగదాన్ని, ఇవాళ మొగ ఆడ తేడా లేదు.
ఓకే.
ఈ ట్రాపింగ్ గేములు ఎంతోమంది ఆడవాళ్ళు మొగాళ్ళని ట్రాప్ చేసి మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది మొగాళ్ళు ఆడపిల్లల్ని ట్రాప్ చేసి మోసం చేసిన వాళ్ళు. ఇక్కడేదో ఆడపిల్ల శుద్ధపూస మొగాడు రౌడీ అని అంటానికి లేదు. ఇవాళ సమాజం అట్లా లేదు, ఆ సమాజం అంత దారుణంగానే ఉంది. కనుక ఈ ఈ విషయం నిజానిజాలు కోర్టులో తేలేదాకా పోలీస్ కేసు ఉంది, ఇన్వెస్టిగేషన్ జరగనివ్వండి. జరిగినాక ఆ అమ్మాయి చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు సెక్షన్స్ వేసారు. ఆ సెక్షన్స్ ప్రూవ్ అవ్వాలి కదా, ఆధారాలు ఉండాలి కదా. కోర్టుకు కావాల్సింది ఆధారాలు.
అవును.
అయ్యా అంటానికి ఏముంది, నేను కూడా అంటాను నేను కూడా అంటాను. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక హీరోయిన్ పేరు చెప్పేసి ఆ హీరోయిన్ నా నా బెడ్రూమ్కి వస్తాను, నాకు ఆ హీరోతో అవకాశం ఇప్పించండి అని అడిగిందని నేను చెప్తాను. సింపుల్. దానికి ఆధారం ఏది?
లేదు.
నేను ఈజీగా చెప్తాను. నేను ఆ అమ్మాయి నన్ను అడిగింది, మీ ఆ హీరోతోటి అవకాశం ఇప్పించండి, నేను మీకు ఏం కావాలంటే చేస్తాను, మీ బెడ్రూమ్కి వస్తాను, మీకు అన్ని రకాల సుఖాలు ఇస్తాను అంది అని నేను చెప్తా. దానికి ఇమీడియట్గా అమ్మాయిని కేసు వేసేస్తారా, బుక్ చేసేస్తారా? ఆధారాలు కావాలి కదా. మరి అట్లాగే దీనికి ఆధారాలు కావాలి.
అవును.
ఉన్నాయి అంటానికే ఉంది, వంద అనొచ్చు, నాలుగు నరం లేని నాలుక ఏదైనా అనొచ్చు. అతను లాగాడు, నా బెడ్రూమ్కి రమ్మన్నాడు, బెడ్ మీద తోసి పడుకున్నాడు మీద, ఇవన్నీ చెప్పచ్చు. ఆధారాలు కోపం నా
సరే, ఇప్పుడు ఇప్పుడు ఏంటి అంటే ఇదే సందు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు అండ చూసుకొని jani master ఇట్లా చేశాడు అంటున్నారు.
అలా ఆ మాట అంటలేదు. ఏది రూట్ అక్కడికి వెళ్తుంది. ఇప్పుడు పార్వతీ మిల్టన్ గతంలో ఈ పవన్ కళ్యాణ్ గురించి డైరెక్ట్గా మాట్లాడింది, ఇతను లైంగికంగా వేధిస్తాడు అని.
హ్మ్.
ఈ అమ్మాయి త్రివిక్రమ్ గురించి మాట్లాడింది, ఎవరు కోరు కౌరు నిన్న. త్రివిక్రమ్ ఎవరు? పవన్ కళ్యాణ్ దగ్గర. jani master ఎవరు? పవన్ కళ్యాణ్ దగ్గర. సో ఈ వేర్లు వేర్లు దొరుకుతున్నాయి ఇప్పుడు. ఈ వేర్ల నుంచి మొదలు కూడా దొరుకుతా చూడాలి.
ఓకే.
అన్నీ direct direction to director to పవన్కి వెళ్తున్నాయి. ప్రతిదీ జరిగే ప్రతి విషయం కూడా పవన్కి రీచ్ అవుతున్నాయి.
పవనే. హ్మ్.
పవన్ మనుషులే. ఇప్పుడు పవన్ మరి ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు అని పచ్చి అబద్ధం ఆడాడు.
హ్మ్.
పచ్చి అబద్ధం ఆడేసేసి జనాల ముందు జనాలు మోసపుచ్చి జనాల భ్రమకలో కల్పించి పదిహేడు వేల ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు నాకు ఆఫీసర్ చెప్పాడు అని పచ్చి అబద్ధం నిస్సిగ్గుగా చెప్పాడు. మరి దానికి అవన్నీ చూస్తూ ఉంటే అతని ఒక అమ్మాయి మొదటి భార్య ఉండగానే రెండో భార్యని పె పెళ్లి చేసుకుని బిడ్డను కూడా కన్నాడు విడాకులు తీసుకోకుండానే.
హ్మ్.
అది లోపల అండర్స్టాండింగ్ ఏమైనా విడాకులు తీసుకోకుండా చేసుకోకూడదు, కానీ అలాంటి అనైతికం చేశాడు ఆయన, ఆయన చరిత్ర అది.
హ్మ్.
కనుక ఏమి కనెక్షన్ ఉన్నాయో తేలాలి, తొందరలో తేలుతాయి.
ఓకే.